Hi friends, good evening. Watermelon పుచ్చకాయలు కట్ చేయడానికి వెళ్దాం పదండి. చాలా పెద్దగా ఉన్నాయట, చూడలేదు నేను కూడా. Yash హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వాటర్ మెలన్కి వెళ్దాం, వాటర్ మెలన్ తెంపుతుందా? హాయ్ చెప్పు. చలో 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 చలో. వాటర్ మిలన్ చూడండి, చిన్న చిన్న బేబీ వాటర్ మిలన్స్ కొంచెం పెద్దయినాయి. అందులో 2-3 కాస్త పెరుగున్నాయి. కట్ చేద్దాం ఈరోజు. ఇదొకటి
మళ్ళీ వర్షం
చాలా బాగా వచ్చాయి కదా.
దోమలు వచ్చేస్తాయి.
ఇంకా చిన్న చిన్న కూడా దిగున్నాయి. చూపించు, పెద్ద చూపించు. మా ఫస్ట్ పెద్దది పోయి పెద్దది కట్ చేయరా ముందు, ఆ లోపల ఉంది.
ఇది కూడా పెద్దదండి బాబు, బాగోలేదు కదా చూడు, ఇది అయిపోయి పోతాయి.
ఫస్ట్ టైం ఇది చాలా పెద్దది వచ్చింది. కట్ చేయి.
వీడియో తీస్తున్నాం కదా.
ఇంకోటి ఉంది కదా, చూడండి మొత్తం పోయింది ఇది. అరే పక్కన పెట్టి ఇంకా అవుతుంది, పాదు అయితే పోయింది మొత్తం.
ఇంకెళ్ళదు ఇందులో కూడా
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, కట్ చేయి.
ఎత్తుకొని నాకు మళ్ళీ.
వాటర్ మిలన్ అమ్మా ఫస్ట్ టైం ఇంట్లో
ఏంటండి దిగట్లేదు.
తిందు, కట్ చేయి. అమ్మ మమ్మీ కట్ చేస్తుంది చూడు. చాలా బాగా వచ్చింది కదా. ఫస్ట్ టైం మన ఇంట్లో. మాటలు రావట్లేదు చెప్పడానికి కూడా, అంత నీట్గా ఉంది. కట్ చేయను. మన చెట్టుకి కాస్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support mummy. Bye, thank you.